శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల 15వ తారీఖు 2024 చైత్రమాసం సోమవారం. సోమవారం అంటేనే పరమశివునికి కటాక్షాన్ని కలిగించేటువంటి అభీష్టమైనటువంటి రోజు. శివ కటాక్షము జనులందరి మీద ఉండేటువంటి శుభప్రదమైనటువంటి రోజు. సోముడు అంటే పరమశివుడు, సా ఉమా, సా అంటే అతడే, ఆది మధ్యాంతరహితుడైనటువంటి వాడు భోళాశంకరుడు, అతడంటే పరమశివుడు. ఉమా అంటే పార్వతి. ఉదకమును కూడా సేవించకుండా పరమశివుని ఎడల అమితమైనటువంటి భక్తితో తపస్సు కొనసాగించి అతనిని భర్తగా పొందినది. అందుకే నవయం వనాభ్యాం ఉమామహేశ్వరాభ్యాం పార్వతీ పరమేశ్వరాభ్యాం జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, వారే మనందరికీ ఆది తండ్రి ఆది మాత అని చెప్పుకోవాలి. అంత విశేషమైనది సోమవారం. సోముని కటాక్షము, పరమశివుని కటాక్షము కలిగించే అత్యంత మహోన్నతమైనటువంటి పరమ పవిత్రమైన పునీతమైనటువంటి చైత్రమాస సోమవారం. ఈ చైత్రమాసంలో అన్ని రోజులు శుభప్రదమైనవే. అందుకే చైత్రమాసమునందే శ్రీరాముని సీతా కళ్యాణము కూడా జరుగుతున్నది. ఈ చైత్రమాసంలోనే సకల శుభకార్యములకు నిలయమైనటువంటి రోజు ఈరోజు సోమవారం. అన్ని శుభకార్యములకు అనుకూలమైనటువంటి రోజు. ఈరోజు తిథి సప్తమి ఉన్నది, నక్షత్రం పునర్వసు పూర్తిగా ఉన్నది. ఈరోజు గృహప్రవేశములకు, గృహారంభములకు, దేవతా ప్రతిష్టలకు, నామకరణ అక్షరాభ్యాస కార్యక్రమములకు, సకల శుభకార్యములకు కూడాను వృషభ లగ్నం ఉదయం 8:25 నుండి ఉన్నది. తదుపరి మిథున లగ్నం కూడా ఈరోజు ఉన్నది. ఉదయం 11:24 పెండ్లి చూపులకు, అలాగే నిశ్చయ తాంబూలములకు, వివాహ మహోత్సవములకు. కన్యాలగ్నం మరలా సాయంత్రం 5:02 వరకు ఉన్నది. వృశ్చిక లగ్నం రాత్రి 8:49 వరకు, ధనుర్లగ్నం రాత్రి 11:59, మకర లగ్నం రాత్రి 1:30, కుంభ సకల శుభ కార్యక్రమాలకు ఈరోజు ఎంతో విశేషంగా ఉన్నది. నూతన వాహనములు కొనాలన్నా, నూతనమైనటువంటి వ్యాపారం ఆరంభించాలన్నా, ఏ కార్యక్రమం చేయడానికైనా ఈరోజు అన్ని లగ్నములు అనుకూలంగా ఉన్నాయి. మరి ఈరోజు మేషము నుండి మీనం వరకు 12 రాసుల వారికి శుభము జరగాలి అంటే ఈ రోజంతా చంద్రుని యొక్క జపము చేయవలసి ఉంటుంది. చంద్రునికి ఇష్టమైనటువంటిది శ్వేతవర్ణం. తెల్లనైనటువంటి అన్నదానము చేయడం వలన, తెల్లగా ఉండే బియ్యము దానంగా ఇవ్వడం వలన, తెల్లగా ఉండే ముత్యాలు దానంగా ఇవ్వడం వలన, మరి అన్నం తెల్లగానే ఉంటుంది, బియ్యం తెల్లగానే ఉంటాయి. తెలుపు వర్ణంలో ఉండేటువంటివన్నీ కూడాను ఈ యొక్క చంద్రునికి, చంద్రశేఖరునికి, శివునికి ఇష్టమైనది. అందుకే వారణాసి దివ్యక్షేత్రములో అన్నపూర్ణాదేవి అన్నమును మాత్రమే పరమశివునికి అభిషేకం చేసేటువంటి మహోన్నతమైనటువంటి ఒక కార్యక్రమం కొనసాగుతున్నది. అన్నదానం మహాదానం, ఎన్నో దానాలున్నాయి. ఈ సోమవారం రోజున అన్నదానం చేసిన వారికి శుభం కలుగుతుంది. విశేషమైనటువంటిది బియ్యము దానముగా ఇచ్చుట, అన్నము దానము చేయుట. మనం ఏదైనా దానం చేసామనుకోండి, బంగారం దానం చేసినా ఇంకా కావాలంటారు, వజ్రాలు ఇచ్చినా ఇంకా కావాలంటారు, వస్త్రాలు దానం చేసినా కూడాను ఇంకా లారీ వస్త్రాలు దానం చేసినా కావాలని అంటూ ఉంటారు. మరి అదే అన్నదానం చేసామనుకోండి, తృప్తిపడి ఇక చాలు అంటారు. కావున అన్నదానం శ్రేయస్కరమైనది. మరి మేషము నుండి మీనం వరకు 12 రాసుల వారికి శుభము జరగడానికి ఇప్పుడు చెప్పబోయేటువంటి ధ్యాన శ్లోకాన్ని అందరూ ఒక 10,000 సార్లు పఠించడం వలన, జపించడం వలన మేలైన శుభ ఫలితాలు ఉంటాయి. దదిశంకా తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో మకుటభూషణం. మరి ఇక రాశి ఫలితాలలో ఈరోజు మేషరాశి వారికి అనుకూలంగా ఉన్నది. అన్నింటా విజయంగా ఉంటుంది. ఏ పనిని ప్రారంభించినా ఏ ఆటంకములు లేకుండా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది. న్యాయవాదులకు అనుకూలంగా ఉన్నది. అదేవిధంగా వ్యవసాయదారులకు శుభప్రదంగా ఉన్నది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. గురుబలం ఉన్నప్పటికీ కూడాను శ్రమ ఏవ జయతే అనేటువంటి విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. జయం పొందాలి అంటే శ్రమ చేయవలసిన ఆవశ్యకత ఉన్నది ఈ వృషభ రాశి వారు ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున వారి రాశి వారికి గురుబలం పుష్కలంగా ఉన్నది. లక్ష్మీ నారాయణల కటాక్షం ఉన్నది. ఈ రాశి వారు ఎంతటి వారినైనా కూడాను ఈరోజు వారి మాటల మాధుర్యంతో మెప్పించగలుగుతారు. విజయప్రదంలో ఉన్నది మిథున రాశి వారికి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్నింటా అనుకూలంగా ఉన్నది. విద్యార్థులు ఎంతో శ్రమతోనే విజయాన్ని పొందగలుగుతారు. ఈరోజు వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారిలకు ఈరోజు మధ్యస్థమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. ఎంతైతే మీరు ఆలోచిస్తారో అంతకు రెట్టింపు ఫలితాలు పొందాలి అంటే గనక శ్రమ అనేది చాలా అవసరం. ఆలోచించి ఆచితూచి వ్యవహరించవలసిందిగా చెప్పదగినటువంటి సూచన. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారులకు ఈ రోజంతా కూడాను అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. బంధువులతో, మిత్రులతో, వారి సంతతితో సఖ్యత సమావేశాలుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడాను మహోజ్వలంగా ఉంటుంది. ఆశించినటువంటివి మంచి ఫలితాలను పొందగలుగుతారు. విద్యార్థులు మంచి శుభవార్తలు వింటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారులకు ఎంతైతే శ్రమ ఉంటుందో అంత మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారు. ఉద్యోగస్తులకు, వ్యాపారులకు శుభప్రదంగా ఉన్నది. తదుపరి ధనురాశి. ఈ ధనురాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఏదైతే మీరు శుభాన్ని ఆశిస్తున్నారో వాటికి శుభాలు జరుగుతాయి. ఏదైతే న్యాయవాద వృత్తిలో ఉండేటువంటి వారికి విజయం పొందుతూ పొందాలని ఆలోచన ఉన్నప్పటికీ కూడాను కొన్ని కేసుల్లో అపజయం కలుగుతూ ఉంటుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారులకు ఈ రోజంతా కూడాను కార్యాలన్నీ సానుకూలంగా ఉంటాయి. సాధారణమైనటువంటి పనులన్నింటికీ శుభప్రదంగా ఉంటుంది. అనుకున్న పనులను పూర్తి చేయగలుగుతారు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ రోజంతా కూడాను మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అనుకున్నటువంటి పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా, విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ రోజంతా కూడాను వ్యాపారులకు మరిన్ని రెట్టింపు లాభాలనే ఉత్సాహంతో, ఉల్లాసంతో, ఆనందంగా ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగులకు, వ్యాపారులకు, అలాగే కళారంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగాల్లో ఉన్నటువంటి వారికి సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. అందరితో సఖ్యతగా విందు వినోదాల్లో పాల్గొంటారు. సర్వే భవంతు సుఖినః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిన్ దుఃఖభాగ్ భవేత్. శ్రీ వెంకటేశాయ మంగళం, శుభమంగళం.